హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్రతి శుక్రవారం ఒక గొప్ప వ్యక్తి గురించి మాట్లాడుకుంటున్నాం. అలాగే ఈ శుక్రవారం కూడా ఒక గొప్ప వ్యక్తి గురించి మాట్లాడుకుందాం. మనందరికీ ప్రేరణనిచ్చే వ్యక్తి గురించి మాట్లాడుకుందాం. కేవలం ₹250తో జీవితాన్ని ప్రారంభించి కోట్ల రూపాయల వ్యాపారాన్ని స్థాపించిన ఒక సాధారణ వ్యక్తి గురించి. అతని పేరు ప్రేమ్ గణపతి, దోశ ప్లాజా వ్యవస్థాపకుడు. ప్రేమ్ గణపతి గారు తమిళనాడులోని నాగపట్నం జిల్లాకి చెందినవారు. ఇంటి పరిస్థితులు చాలా కష్టంగా ఉండేవి. 10వ తరగతి ఫెయిల్ అయిపోయిన తర్వాత చెన్నైకి వెళ్ళి ఏవో చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవనాన్ని సాగించేవారు. ఒకరోజు మంచి ఉద్యోగం వస్తుందని స్నేహితులు చెప్పిన మాటలతో ముంబైకి బయలుదేరి వెళ్ళాడు. అప్పుడు మొదలైంది ప్రేమ గణపతి గారి జీవితం. ఆయన ముంబై రాగానే తనతో వచ్చిన వ్యక్తి అతను వదిలేసి వెళ్ళిపోయాడు. భాష రాదు, పరిచయాలు లేవు, చేతిలో ఉన్నది కేవలం ₹250 మాత్రమే. అయినా కూడా భయపడలేదు. ఎలా అయినా ఇక్కడ జీవించాలి, ముంబైలోనే నా బ్రతుకును ఎతుక్కోవాలి అన్న ఒక సంకల్పంతో ఆయన అక్కడే చిన్న చిన్న హోటల్ బండ్ల దగ్గర పాత్రలు తోమటం, గిన్నెలు తోమటం, తుడవటం వంటి పనులు చేస్తూ జీవితాన్ని ప్రారంభించారు. కొన్ని నెలలు పనిచేసిన తర్వాత ఆ వచ్చిన చిన్న చిన్న డబ్బుల నుంచి చిన్న చిన్న సేవింగ్స్ పక్కన పెట్టి తను కూడా ఒక చిన్న బండి పెట్టుకున్నాడు. ఆ స్టేషన్ దగ్గర దోశలు అమ్మటం మొదలుపెట్టాడు. దోశలు ఎవరేసినా దోశలు ఒకేలాగా ఉంటాయి ఆల్మోస్ట్. ఆల్రెడీ అక్కడ చాలామంది దోశ వ్యాపారం చేస్తున్నారు చిన్న చిన్న బండ్లతో. మరి ప్రేమ గణపతి దగ్గరికే వెళ్ళాలంటే ఏదో ఒక వెరైటీ ఉండాలనుకున్నాడు. అందుకే అతను ఆ దోశలో ప్రయోగాలు చేయడం ప్రారంభించి చైనీస్ దోశ, పన్నీర్ దోశ, చాక్లెట్ దోశ ఇలా రకరకాల దోశలతో ప్రయోగాలు చేసి ప్రజల మనసును గెలుచుకున్నాడు. ఈ ప్రయోగాలన్నీ విజయవంతం కావడంతో ప్రేమ గణపతి తన మొదటి దుకాణాన్ని షాప్ తీసుకొని, బండి మీద కాకుండా ఒక దోశ ప్లాజా పేరుతో ఒక షాప్ తీసుకొని 1997లో ప్రారంభించాడు. అలా ప్రారంభించిన దోశ ప్లాజా ఈ రోజుకి 50కి పైగా ఫ్రాంచైజీలు ఉన్నాయి. భారతదేశంలోనే కాకుండా UAE, New Zealand, Oman వంటి దేశాల్లో కూడా ఆయన బ్రాండ్ విస్తరించింది. ఇది కేవలం దోశ గురించి కాదు, ఒక మనిషి కష్టం పట్టుదల ఉంటే ఎంతటి విజయాన్ని సాధించగలడో చెప్పే కథ. ఒక సాధారణ వ్యక్తి కోటీశ్వరుడు ఎలా అయ్యాడో చెప్పే కథ. ఈ రోజుకి ప్రేమ గణపతి గారు చాలా మంది కొత్త వ్యాపారస్తులకి ఒక పెద్ద ఇన్స్పిరేషన్. ఎందుకంటే ఆయన ఏ వ్యాపారానికైనా ఒక పెద్ద ప్రారంభం, గొప్ప ఆరంభం ఏం అవసరం లేదు. ఒక చిన్న కార్టుతో కూడా మొదలు పెట్టవచ్చు. నీ దగ్గర కృషి సంకల్పం ఉంటే చిన్నగైనా స్టార్ట్ చేసి దాన్ని విస్తరించవచ్చు. పరిస్థితులు ఎంత కష్టంగా ఉన్నా మనం జయించగలమనే ధైర్యం ఉండాలి. ఎందుకంటే ఆయన ముంబైకి వచ్చినప్పుడు ఆయనకు తెలిసిన వాళ్ళు కూడా లేరు. అయినా కానీ ఆయన ధైర్యమే ఆయన అంతటి వాడిని చేసింది. ప్రేమ గణపతి గురించి మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలపండి. అలాగే రెగ్యులర్గా Daily Telugu Vani చూస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. Thanks for watching.